లో wildcards కాకుండా ఇదేంట్రా బాబు ఇంత ఘోరంగా ఉంది వీళ్ళ పెర్ఫార్మెన్స్ అనిపించేది ఒకటి సుమన్ శెట్టి గారిది, రెండు అయితే నాకు రాముది అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడికెక్కడే ఫ్లిప్ అవుతాడు. అదే తనుజ వచ్చి మాట్లాడితే చాలా అంటే తను ఎంత గట్టిగా మాట్లాడినా సరే కూడాను చాలా స్లో అయిపోతాడు, అక్క అక్క అనుకొని చెప్పేసి. అదే రితు చౌదరి కానీ పవన్ కానీ వీళ్ళు ఎవరైనా సరే వచ్చినట్టు అంటే తక్కువగా ఫీల్ అవుతాడేమో తెలీదు, వాళ్ళ దగ్గర వాయిస్ చాలా ఎక్కువ. వాయిస్ మాట కంటే కూడాను యాటిట్యూడ్, ఏంటి అయితే అప్పుడు అలానే ఉంది, ఓకే తనకు పాయింట్ ఉంది మాట్లాడొచ్చు, కానీ వాళ్ళ దగ్గర తన యాటిట్యూడ్ అనేది చాలా క్వైట్ ఆపోజిట్ గా ఉంటుందన్నమాట. అదే భరణి గారు కానీ లేదా తనూజ గారు కానీ వేరైనా హౌస్ మేట్స్ ఎవరైనా గట్టిగా మాట్లాడే పర్సన్స్ అంటే ఇమీడియట్ గా అనేది వాయిస్ రైజ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో తిను ఇక్కడైతే మాస్క్ పెట్టుకునే ఉంటున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే తనకు కంపాటబిలిటీ ఉన్న పర్సన్ దగ్గర ఎంత తక్కువకి వెళ్ళిపోవడానికైనా సిద్ధంగా ఉండే పర్సన్, అదే లేదు అపోజిషన్ అని వచ్చేసరికి వాళ్ళు మరీ చిన్న చూపుగా చూసి మాట్లాడుతున్నాడేమో అనిపించింది. అండ్ సో మీకు కూడా అలానే అనిపించిందేమో కామెంట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే భరణి గారు ఈరోజు గట్టిగా దొరికేశారు. ట్రైలర్ లో ఇందాక వచ్చింది చూసారు కదా, సంజన గారు ఇచ్చి పడేశారు. అండ్ భరణి గారు మాస్క్ ఉంది మాస్క్ ఉందని ప్రతి ఒక్కరు కూడాను, ప్రతి వస్తున్న ప్రతి ఒక్కరు వైల్డ్ కార్డ్ కానీ ఇందులో ఉండే పర్సన్స్ కానీ అందరూ చెప్తున్నప్పటికీ కూడాను తను ఏంటంటే ఇంకా కూడా రేలంగి మామలాగా యాక్ట్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఈ రోజు మాత్రం సంజన మాస్క్ తీపించిందనే అనిపిస్తుంది. ఎందుకంటే తను ఒక కంఫర్ట్ జోన్ కి అలవాటు పడిపోయి అందరి ముందు కూడాను ఈవెన్ నాగార్జున సార్ చెప్పినప్పటికీ కూడాను ఆ జోన్ నుంచి బయటకు రావడానికి లేదు, మంచితనం ముసుగు తీయడానికి యాక్సెప్ట్ గా చేయడానికి లేరు. కానీ సంజన గారు ఈ రోజు మాత్రం టగ్ ఆఫ్ ఫోర్ ఫైట్ ఇచ్చి మాత్రము అతని మాస్క్ తీపించే ప్రయత్నం అయితే గట్టిగానే చేశారు. సో దీంతో భరణి గారు అసలు స్వరూపం ఏంటో ఇప్పుడు మనందరికీ కూడా తెలుస్తుంది ఈ రోజు ఎపిసోడ్ లో. అండ్ తనుజ పెర్ఫార్మెన్స్ కి వచ్చేసరికి తను తెలుగు చక్కగా మాట్లాడుతుంది, క్యూట్ గా ఉంటుంది, వాయిస్ రేస్ చేయగలుగుతుంది. కానీ తను కూడా సేఫ్ గేమ్ ఆడడానికి ట్రై చేస్తుంది. ఇప్పటికి 5 వీక్స్ అయి 6th week enter అయ్యి ఉన్నారు. బట్ స్టిల్ ఏంటంటే తను సేఫ్ గేమ్ లోనే సుమన్ గారిని మాత్రం ఎలిమినేట్ చేయడానికి అంటే నామినేట్ చేశారు. అలా ఎందుకు అనిపించింది అంటే మిగతా వాళ్ళ మీద ఎవరి మీద చేసినా సరే కూడాను వాళ్ళు ఇమీడియట్ గా తనకి అంటే ఎవరో ఒకరు బాల్ ఇస్తారు, తను వెంటనే నామినేట్ చేస్తారు. సో సుమన్ గారికి ఇంకొకరి దగ్గర నుండి వైల్డ్ కార్డ్స్ నుంచి తనకి బాల్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది అని గెస్ చేసేమో తెలియదు, సుమన్ గారిని అయితే నామినేట్ చేశారు. అండ్ తర్వాత డిస్కషన్ లో కూడా చెప్పారు రాముని కూడా నామినేట్ చేయాలనుకోలేదు, తను సేవ్ అయిపోతాడేమో అనుకున్నాను, కానీ సుమన్ గారు సేవ్ అయ్యారు, రామ్ నామినేట్ అయ్యాడు, నేను అసలు అనుకోలేదు అన్నట్టు చెప్పారు. అంటే తను కూడా సేఫ్ గేమ్ నే ప్లే చేస్తుంది, ఇంకా మాస్క్ తీయడానికి యాక్సెప్ట్ గా లేదు. మాస్క్ అంటే మాస్క్ అయితే లేదు, బట్ ఏంటి అనేసి అంటే ఎవరి దగ్గర పేరు పోకూడదు, రిటర్న్ లో తనకి ఏది నామినేషన్ రాకూడదు, సో సేఫ్ జోన్ లో ఉండాలి అన్నట్టు ఆడుతుంది. అండ్ రితి చౌదరి మాత్రము కొన్ని కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నా కొన్నింటికి మాత్రం అసలు ఆర్గ్యుమెంట్ దేనికి చేస్తుందో అర్థం కాలేదన్నమాట. ఇందులో మిస్టేక్ అంటే రాముదనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడో అయిపోయిన టాస్క్ గురించి స్టిల్ అదే, తను ఎవరికి అలా ఆడమని చెప్పలేదు, నాలానే ఉండడని చెప్పలేదు, నా వల్లే టాస్క్ పోతుంది అంటే ఇలా ప్లే చేయండి అని ఎవరికి కూడాను నేను ఎలా ఆడుతున్నాను నువ్వు ఎలా ఆడని ఎవరికి చెప్పలేదు. వాళ్ళ గేమ్ అనేది వాళ్ళు ప్లే చేశారు. ఒకవేళ వాళ్ళు అన్ఫేర్ గా ఆడినట్టయితే బిగ్ బాస్ వాళ్ళనే సెపరేట్ చేసేవారు, లేదంటే ఎలిమినేట్ చేసేవారు. కానీ వాళ్ళని చూసి మిగతా వాళ్ళు చేశారంటే అది వాళ్ళ మిస్టేక్ అది. సో దానికి ప్రతిసారి కూడాను బ్లేమ్ చేసి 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 రామ్ మరి ఇంకెవ్వరి మీద చేయలేడు కాబట్టి వాళ్ళిద్దరిని పాయింట్ అవుట్ చేసి ఇద్దరిని కూడా నామినేట్ చేశాడు. సో అందులో కూడాను రితుని సేవ్ చేశారనమాట. సో ఇది అంటే నామినేషన్స్ లో ఎలా ఉంటుందని అంటే వీళ్ళు మాకు చేస్తే మేము ఎవరికి చేయాలి. అండ్ ఇప్పుడు wildcards కూడాను ఎలా ప్లాన్ చేసుకున్నారంటే స్టార్టింగ్ లో నిఖిల్ మాత్రమే తను స్ట్రాటజీ యూజ్ చేసి తనుజాకైతే బాల్ ఇచ్చాడు. కానీ రిమైనింగ్ అందరూ కూడా ముందే డిస్కషన్ చేసి నేను నీకు బాల్ ఇస్తే నువ్వు వీళ్ళని నామినేట్ చేయాలి. సో వీళ్ళు బయట గేమ్ చూసి వచ్చి వీళ్ళ స్ట్రాటజీస్ ని యూజ్ చేసి సో వీళ్ళకి చెప్తున్నారనమాట, నువ్వు వీళ్ళని చేయాలి, నువ్వు వీళ్ళని చేస్తేనే నీకు బాల్ ఇస్తాను అన్నట్టు కొన్ని అయితే కూరగాయ బేరాలు అనేవి జరుగుతున్నాయి అనమాట. సో wildcards అందరూ కూడాను కొంచెం వైల్డ్ గానే పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు, ఎక్సెప్ట్ కొంతమంది అనమాట. కొంతమంది అబ్జర్వ్ చేస్తున్నారేమో తెలీదు, లేదు ఇంకా నెక్స్ట్ వాళ్ళ గేమ్ ప్లాన్ ఎలా ఉంటుందో తెలీదు. వీళ్ళలో అయితే మాత్రం మన అలేఖ్య చిట్టి పీకలు మన చిట్టి మాత్రం రమ్య మాత్రము యాక్చువల్లీ శారీతో అయినా సరే కూడాను దుమ్ము రేపు అసలుకి పడుతుంది అనమాట. మాక్సిమం తను ఫిజికల్ గా ఎంత ఇవ్వగలదో అంత బాగానే చేస్తుంది. కానీ మాట మాత్రం ఒక్కటి కూడా బాగోట్లేదు అనమాట. వచ్చి రాగానే గాసిప్స్ వాళ్ళ మీద వీళ్ళ మీద, అండ్ అంటే బయట అందరికీ తెలుసు అందరూ ఎలా ఉంటారనేది అందరికీ కనిపిస్తుంది. సో ఏదో తనే ఇంటెలిజెంట్ లాగా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళలాగా వీళ్ళలాగా ఈజీగా జడ్జ్ చేసేస్తున్నారు. కానీ వీళ్ళు లోపలికి వెళ్ళి ఎలా మాట్లాడుతుంటే బయట మనం ఉండే వాళ్ళందరం కూడా వాళ్ళని ఎలా జడ్జ్ చేస్తామనే విషయం తనకు తెలియట్లేదు. అండ్ గౌరవ్ వచ్చేసరికి క్యూట్ గా పెర్ఫామ్ చేస్తున్నాడు అండ్ ఫిజికల్ గా కూడా చాలా గట్టిగా ఆడుతున్నట్టు చూపిస్తున్నారు అనమాట. కానీ తనకి తెలుగు కొంచెం ప్రాబ్లం ఉంది. మేబీ మంచి ప్లేయర్ అయితే అవుతాడు బిగ్ బాస్ లో అని అయితే నాకు అనిపిస్తుంది. తనలో పొటెన్షియల్ కనిపిస్తుంది. అండ్ శ్రీనివాస్ సాయి గురించి అయితే ఇంకా తెలియట్లేదు తను ఎలా ప్లే చేస్తాడా ఏంటి అని చెప్పేసి. అయేషా మాత్రం ఎలా అంటే ఫస్ట్ గేమ్ రాగానే శారీతో కూర్చుంది, తర్వాత నుంచి నేను పట్టుకోలేను కదా అబ్బాయిలు అబ్బాయిలు వాళ్ళే తనుకుంటారు వాళ్ళు చూసుకుంటారు అనేసి అని చెప్పి, అంటే మిగతా అమ్మాయిలు పట్టుకోవడానికి వెళ్తున్నప్పటికీ వాళ్ళు కూడా వాళ్ళు ఫిజికల్ గా చూసారు ఎంత స్ట్రాంగ్ గా ఉన్నారో వాళ్ళతో మనం ఎక్కడ అన్నట్టు మాట్లాడుతున్నారు అనమాట. సో that ఏంటి అంటే తను ఆడట్లేదు, ఇంకొకరు ఆడినా సరే కూడా ఎంకరేజ్ చేసే సిచ్యువేషన్ లో లేరు. తన డ్రెస్సెస్ అన్ని కూడాను కంఫర్ట్ గా షో ఆఫ్ కి వచ్చినట్టుగా వేసుకొని అలాగ కూర్చొని అలా పరిగెడుతున్నారు తప్పించి, కానీ అక్కడ రమ్య కూడాను అలేఖ్య చిట్టి పీకలు రమ్య కూడాను శారీలో ఉంది కానీ తను 100% ట్రై చేసి ఫిజికల్ గా గట్టిగా ఇస్తుంది. అండ్ నిన్న జరిగిన కాన్వర్జేషన్ లో కూడాను రమ్యతో చెప్తుంది అనమాట, ఫిజికల్ గా ఏదైనా వచ్చింది అనేసి అంటే నేను ఇంతవరకు ఎప్పుడూ జిమ్ కు పోలేదు, ఏమీ చేయలేదు, సో నేను ఫిజికల్ గా అంతగా ఆడలేను, చూడగలను తప్పించి కానీ అన్నట్టు మాట్లాడుతుంది అనమాట.
సో ఏంటి అనేసంటే ఫిజికల్‌గా తనేమి ప్లే చేయను అన్నట్టే మాట్లాడుతుంది. సో తనకు ఎఫర్ట్ పెట్టే ఉద్దేశం కూడా లేదనమాట. కానీ రమ్య గట్టిగా ఆడడానికి ట్రై చేస్తుంది. అయేష అయితే కూర్చుంటుంది. అండ్ మాధురి గారు అయితే మాత్రం ఎక్కడ కాంట్రవర్సీ వస్తదా? ఎక్కడ కాంట్రవర్సీ పెట్టాలా? అన్నట్టే చూస్తున్నారు తప్పించి గేమ్ ప్లాన్ అనేది మాత్రం కరెక్ట్‌గా ఉన్నట్టు నాకు అనిపించలేదు. అండ్ సుమన్ శెట్టి గారికి వచ్చేసరికి అతనికి మాట్లాడేదే problem. Actually last week Sreeja కంటే సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయిపోయినట్టయితే గేమ్ కొంచెం ఇంట్రెస్ట్‌గా ఉండును. ఎందుకంటే wildcards ఎంట్రీ, వీళ్ళు చేసే షో ఇదంతటికి కూడాను తనకి ప్రతి దానికి కూడా టిట్ ఫర్ టాట్ అన్నట్టు ఇచ్చి ఉండేది. సో వాళ్ళు కూడా దానికి భయపడేనేమో శ్రీజాని అయితే ఎలిమినేట్ చేశారు. And maybe there is a chance అంటున్నారనమాట Sreeja మళ్ళీ రీ ఎంట్రీ అవ్వడానికి. సో తన ఎంట్రీ అయితే ఎలా ఉంటుందో నాకు కూడా చూడాలనిపిస్తుంది. అండ్ ఫైనల్లీ ఈ ఛానల్కి అంటే ఇలా యూట్యూబ్ రివ్యూస్ ఇవ్వడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. బట్ ఏంటనేసి అంటే ఇది కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను. నిజంగా నా రివ్యూ నచ్చింది, మనస్ఫూర్తిగా బాగానే ఉందమ్మా అక్క బాగానే ఉంది అని మీకు అనిపిస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Video నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు అండ్ మీకు నచ్చిన వైల్డ్ కార్డ్ ఎవరో కూడాను కామెంట్ చేయండి. మీ కామెంట్ సెక్షన్లో కలుసుకుందాం మళ్ళీ.